సువిశాల విశాఖ నగరంలో ఎప్పుడూ రద్దీగా ఉండే జగదాంబ కూడలి సమీపంలో ఇండస్ ఆసుపత్రిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆసుపత్రిలోని మొదటి అంతస్తు ఆపరేషన్ థియేటర్లో మంటలు చెలరేగాయి. ఆ తర్వాత మిగిలిన అంతస్తులకు దట్టమైన పొగలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు కృషి చేశారు. ఆసుపత్రిలో సుమారు నలభై మంది రోగులను అంబులెన్సుల్లో వివిధ ఆసుపత్రులకు తరలించారు. పై అంతస్తులోని అత్యవసర విభాగాల్లో ఉన్న రోగులను నిచ్చెనల సహాయంతో కిందికి దించారు. ఈ ప్రమాదంలో రోగులు, వారి బంధువులు భయభ్రాంతులకు గురయ్యారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఆసుపత్రి మొదటి అంతస్తులో ఈ ప్రమాదం జరిగినట్లు Visakha commissioner of police Ravishankar తెలిపారు. రోగులను వేరే ఆసుపత్రికి తరలించామన్న ఆయన పొగలు దట్టంగా వ్యాపించడంతో గందరగోళం ఏర్పడిందని వివరించారు. ఎవరికి గాయాలైనట్లు సమాచారం లేదని చెప్పారు. మొత్తం పన్నెండు ఫైర్ ఇంజిన్ల మంటలను అదుపు చేసినట్లు కమిషనర్ ఆఫ్ పోలీస్ రవిశంకర్ వివరించారు. ఘటనా స్థలం వద్దకి సంఘటన వివరాలు తెలుసుకునేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. Spoorthi news, Visakha city.
ముందుకెళ్ళిపో చెప్తాను.
చాలా దారుణం చిన్న పేషెంట్లు మరి. ఎక్కడ ఎవరు ఉన్నారో తెలియట్లేదు కదా.
Please like, share, subscribe our channel.